నిన్న జరిగిన India versus England fifth T twenty match లో మన టీమిండియా అదరగొట్టింది భయ్యా. ఏకంగా నూట యాభై పరుగుల తేడాతో గ్రేట్ విక్టరీనే నమోదు చేసింది. ఆల్రెడీ మూడు టీ ట్వంటీలు గెలిచి సిరీస్ ని కైవసం చేసుకున్న మన టీమిండియా చివరి టీ ట్వంటీ మ్యాచ్ లోను తమకు తామే సాటి అనేలా చెలరేగిపోయి ఆడి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక మన యువరాజ్ సింగ్ శిష్యుడైన అభిషేక్ శర్మ విధ్వంసకరమైన బ్యాటింగ్ తో ఇంగ్లాండ్ బౌలర్స్ కి చుక్కలు చూపించాడు అనే చెప్పాలి. కేవలం ముప్పై ఏడు బంతుల్లోనే సెంచరీ చేసి ఇంగ్లాండ్ బౌలర్స్ గుండెల్లో గుబులు పుట్టించాడు భయ్యా. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ఇంగ్లాండ్ కు మన టీమిండియన్ బ్యాటర్స్ విధ్వంసకరమైన బ్యాటింగ్ తో ఇంగ్లాండ్ ను కోలుకోలేని దెబ్బతీశారు. అభిషేక్ శర్మ యాభై నాలుగు బంతుల్లోనే నూట ముప్పై రన్స్ తో అదరగొట్టగా మన సంజు సామ్సన్ మాత్రం మరోసారి నిరాశపరిచాడనే చెప్పాలి భయ్యా. అలాగే తిలక్ వర్మ ఇరవై నాలుగు రన్స్ తో, శివం డుబే ముప్పై రన్స్ తో టీమిండియా పెద్ద స్కోర్ దిశగా సాగింది. ఇరవై ఓవర్స్ ఆడిన మన టీమిండియా తొమ్మిది వికెట్లు కోల్పోయి రెండు వందల నలభై ఆరు రన్స్ చేయగలిగింది. ఇదిలా ఉంటే ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన ఇంగ్లాండ్ బ్యాటర్స్ ఒక్కరు అంటే ఒక్కరు గట్టి పోరును ఇవ్వలేకపోయారు. ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ బాట పట్టారు. ఇంగ్లాండ్ బ్యాటర్స్ నుండి ఒక సాల్ట్ మాత్రమే యాభై ఐదు రన్స్ తో ఒంటరి పోరాటం చేశాడు. పది పాయింట్ మూడు ఓవర్లు ఆడిన ఇంగ్లాండ్ తొంభై ఆరు రన్స్ చేసి ఆల్అౌట్ అయ్యింది. దీంతో మన టీమిండియా నాలుగు ఒకటితో సిరీస్ ని కైవసం చేసుకోవడం జరిగింది. నూట ముప్పై ఐదు రన్ చేసిన Abhishek Sharma player of the match గా నిలవగా ప్లేయర్ ఆఫ్ the series గా వరుణ్ చక్రవర్తి నిలిచాడు. సో ఇది ఫ్రెండ్స్ నిన్న జరిగిన India versus England fifth T twenty match series యొక్క వివరాలు. మరో మ్యాచ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.